సాంకేతిక కారణాలతో కొందరికి రుణమాఫీ జరగలేదని వారందరికీ నూటికి 100% మాఫీ చేస్తామని ప్రభుత్వం హామీ ఇచ్చింది. రాజకీయ దురుద్దేశంతోనే విపక్షాలు తప్పుడు ప్రచారం చేస్తున్నాయని వారి మాయలో పడొద్దని రైతులకు మంత్రులు ఉత్తమ్, జూపల్లి సూచించారు. ఆధార్, రేషన్ కార్డు వివరాలు సరిగ్గా లేవని దాదాపు 5 లక్షల మంది అన్నదాతల సమాచారంపై స్పష్టత వచ్చాక వారికి మాఫీ చేస్తామని భరోసా ఇచ్చారు.
అధికారంలో ఉన్నా లేకపోయినా రైతులను మోసం చేయడమే బీఆర్ఎస్కు అలవాటన్న మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి వారి మోసపూరిత మాటలు నమ్మొద్దని రైతులను కోరారు. ఏఐసీసీ అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గే, లోక్సభ ప్రతిపక్ష నేత రాహుల్ కి భారాస కార్యనిర్వాహక అధ్యక్షుడు కేటీఆర్ ప్రచారం కోసమే లేఖ రాశారని ఎద్దేవా చేశారు. రుణమాఫీపై ప్రతిపక్షాలు తప్పుడు వాదనతో రైతుల్లో ఆందోళన రేకెత్తిస్తున్నాయని ఆక్షేపించారు. కేంద్రంలోని బీజేపీ, రాష్ట్రంలో 10 ఏళ్లు అధికారంలో ఉన్న బీఆర్ఎస్ రైతులను మోసగించాయని మండిపడ్డారు. కేసీఆర్ చేసిన రుణమాఫీ రైతుల బ్యాంకు వడ్డీలకే సరిపోయిందని ఉత్తమ్ కుమార్ రెడ్డి విమర్శించారు. ఈ సీజన్ నుంచి సన్న వడ్లకు 500 రూపాయల బోనస్ ఇవ్వనున్నట్లు తెలిపారు. సాంకేతిక కారణాలతో రుణమాఫీ కాని వారికి త్వరలో రుణమాఫీ చేస్తామని స్పష్టం చేశారు.
కేంద్రంలో ఉన్న వాళ్ళు బీజేపీ ఏనాడు కూడా రుణమాఫీ అసలు మాట కూడా మాట్లాడలేదు. రైతుల మేలు కోసం ఒక్క స్టెప్ కూడా తీసుకోలేదు. ఒక రాజకీయ దురుద్దేశంతో ప్రతిపక్షాలు తప్పుడు ప్రచారం చేయడం, గందరగోళ వాతావరణం సృష్టించే ప్రయత్నం చేస్తున్న విషయాన్ని యావత్ తెలంగాణ రైతాంగానికి మేము సవినయంగా మనవి చేస్తున్నాం. 10 ఏండ్ల పాటు రైతులని పదే పదే మోసం చేసి రైతుల జీవితాలు నాశనం చేసి ఇచ్చిన మాటకి కట్టుబడి ఉండి పూర్తి చేస్తుంటే వాళ్ళు ఏదో దాన్ని తప్పుడు ప్రచారం చేసే ప్రయత్నం చేస్తున్నారు. అధికారంలో 2014 వచ్చినప్పుడు, 2018 వచ్చినప్పుడు 2 సార్లు కూడా రుణమాఫీ సరిగ్గా చేయని కూడా చేయలేదు వాళ్ళు. ప్రతి మండలంలో మండల వ్యవసాయ అధికారికి ఆదేశాలు ఇచ్చి ఏ రైతుకైతే రుణమాఫీకి అర్హత ఉండి రాలేదో మీరు వివరాలు తీసుకొని సవరణ చేసి పోర్టల్లో అప్లోడ్ చేస్తే వెంటనే ఆ రైతుకి రుణమాఫీ చేస్తామని చెప్పి కూడా ఆదేశాలు ఇవ్వడం జరిగింది. సాంకేతిక లోపాలున్నా అన్ని రైతు కుటుంబాలకి రుణమాఫీ చేయడానికి కట్టుబడి ఉన్నాం. ఈ ఎక్సర్సైజ్ కొనసాగుతుంది. 10 ఏండ్లలో 26,000 కోట్లు ఇస్తే మేము ఈ సంవత్సరంలోనే 26,000 కోట్లు బడ్జెట్లోనే పెట్టిన విషయం కూడా మీరు గమనించాలని చెప్పి మనం చేస్తున్నాం. ఇప్పటి వరకు మిగిలిపోయిన వాళ్ళకు కూడా పూర్తి చేస్తామని చెప్పి స్పష్టమైన హామీ ఇస్తూ తెలంగాణలో ప్రతి రైతుకి 2 లక్షల రుణమాఫీ పూర్తి చేయడానికి ఈ ప్రభుత్వం కట్టుబడి ఉందని చెప్పి నేను మరోమారు మనవి చేస్తున్నా.
2 లక్షల కంటే ఎక్కువ అప్పు ఉన్నవారు మిగతా మొత్తాన్ని కడితే వెంటనే రుణమాఫీ అవుతుందని మంత్రి జూపల్లి కృష్ణారావు తెలిపారు. గత ప్రభుత్వం రుణమాఫీలో చేసిన తప్పుల వల్లే చాలా మందికి డబ్బులు అందలేదని ఆరోపించారు. సవాల్ నుంచి తప్పించుకునేందుకు కేటీఆర్, హరీష్ రావు రంకెలు వేస్తున్నారని జూపల్లి మండిపడ్డారు.
1,00,000 రూపాయలు అప్పు తీసుకుంటే 1,00,000 రూపాయలు వడ్డీ కాదు కదా. ఈ లోన్స్ క్లెయిమ్ పంపిండ్రు, ఎట్లా వస్తుంది ఇది? అంటే ఎక్కడో ల్యాబ్స్ ఉంది కదా. ఇవి జరగడానికి కారణం ఎవరు? గత ప్రభుత్వం. మీరు ఇవన్నీ తప్పులు చేయకుండా కరెక్ట్ ఉండి ఉంటే అవి కూడా ఆ రోజు ఈరోజు మాఫీ అయిపోవు కదా. కేవలం తిమ్మిని బమ్మి చేసి బావ బావమరుదులు సవాలు విసిరిండ్రు శాసనసభ సాక్షిగా.
తను తప్పించుకోవడం కోసం ఇటువంటి రంకెలు వేస్తా ఉన్నారు. అదనంగా ఉన్నటువంటి 2 lakhs అప్పుడు వాళ్ళు లోన్ కడితే లోన్ వేవర్ అవుతుంది, బ్యాలెన్స్ అప్పుడు పేమెంట్ చేస్తాం. కాబట్టి ఇప్పటికైనా ఈ తప్పుడు ప్రచారాలు మానుకునే కాదు. చట్ట ప్రకారం, చెప్పిన ప్రకారం, జీవో ప్రకారం అర్హత ఉన్న ప్రతి రైతు కూడా చెల్లించే బాధ్యత ప్రభుత్వం తీసుకుని.
రుణమాఫీ ప్రక్రియను జీర్ణించుకోలేకనే భారాస ఆరోపణలు చేస్తోందని కాంగ్రెస్ ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి విమర్శించారు. ప్రతిపక్షాలు నిర్మాణాత్మక సలహాలు, సూచనలు ఇవ్వాలని హితవు పలికారు. రుణమాఫీ విషయంలో బహిరంగ చర్చకు రావాలని మాజీ మంత్రి హరీష్ రావుకు కిసాన్ కాంగ్రెస్ జాతీయ ఉపాధ్యక్షులు కోదండరెడ్డి ప్రతిసవాల్ విసిరారు.